తీసుకుంటే బీపీ రాకుండా ఉంటుంది, ఏ షుగర్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా బీపీ చెక్ చేస్తాము, షుగర్ చెక్ చేస్తాము.
గారు స్వాగతం సుస్వాగతం. ఈ హాస్పిటల్ కట్టించింది ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారే. మనం ఎల్లవేళలా రుణపడి ఉండాలని కోరుకుంటున్నాను. అందరు చప్పట్లు.
సో మెయిన్గా ఈ ప్రోగ్రాము స్వస్థ నారి అండ్ స్వస్థ పరివార్, సశక్త పరివార్ అంటే ఒక ఇంట్లో ఒక మహిళ కనుక ఆరోగ్యంగా ఉంటే మొత్తం ఆ ఫ్యామిలీ, ఆ కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ప్లస్ దాంతోనే మన జిల్లా కానీ, మన రాష్ట్రం కానీ, మన దేశం కానీ ఆరోగ్యవంతంగా ఉండి ముందుకు సాగుతుందని ఆ ఉద్దేశంతోనే మనం ఐడెంటిఫై చేసి జిల్లాలోని డిఫరెంట్ ఏరియాస్లో ఉన్న లేడీస్ వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసి మనం ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ టోటల్ ట్రీట్మెంట్ ఆస్పెక్ట్ ఆల్సో ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తే కనుక చేయడానికి కావాల్సిన సదుపాయాలన్నీ ఈ 12 డేస్ లోపల ఇప్పటి నుంచి 17th నుంచి 2nd October వరకు జరిగే కార్యక్రమాల్లో మనం తీసుకోగలుగుతున్నాము. సో అందరూ కూడా అవైల్ చేసుకోవాలని చెప్పేసి, ఈ ఫెసిలిటీ అవైల్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో.
ఈ స్వస్థ నారీ సాక్షాత్ పరివార్ అభియాన్ అనేది మనము సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి నుంచి మన అక్టోబర్ 1 దాకా కూడా అన్ని మెడికల్ పిహెచ్సిలో కానీ, సిహెచ్సిలో కానీ, మెడికల్ ఎంసీహెచ్లో కానీ, లేకపోతే అన్ని హాస్పిటల్స్లో కూడా మనం క్యాంప్స్ పెట్టుకోబోతా ఉన్నాం. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా చేసుకోబోతున్నాం. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ లేకపోతే డిఫరెంట్ యాక్టివిటీస్ అనేది. మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి పల్లెటూరులో ఉండే ప్రజలకి అందుబాటులో ఉన్న సబ్ సెంటర్లో కానీ లేకపోతే పిహెచ్సిలో కానీ స్పెషలిస్ట్ డాక్టర్లు అనే వాళ్ళు అందుబాటులో ఉండరు. అందరూ కూడా ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో ఉంటారు, లేకపోతే కరీంనగర్ దగ్గరలో ఉంటారు. కాబట్టి మనకి ఈ 2 వారాలు కూడా మనము టైం టేబుల్ వేసి ప్రతి క్యాంప్లో సంబంధించి ఒక 60 క్యాంపులు పెట్టుకోబోతా ఉన్నాం. మొత్తం మన దగ్గర ఉన్న 20 పిహెచ్సిలో కానీ 60 ఫంక్షన్ సబ్ సెంటర్స్లో కానీ కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు అందరినీ కూడా మనం పంపించబోతా ఉన్నాం. వాళ్ళందరూ ఆయా టైం టేబుల్స్ ప్రకారం కూడా వెళ్ళి అక్కడ డెర్మటాలజిస్టులు కానీ, ఆర్థోపెడిషియన్స్ కానీ, అనస్థీషియాలజిస్టులు కానీ, లేకపోతే గైనకాలజిస్టులు కానీ అందరూ కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ప్రజల్లో దగ్గరికి అందుబాటులో ఉన్న సబ్ సెంటర్స్లో పిహెచ్సిలో వెళ్ళి వాళ్ళు నెక్స్ట్ 14 రోజులు కూడా అక్కడ పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వాళ్ళ దగ్గర ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా ఒకవేళ అందుబాటులో మనకి డాక్టర్సే మన ఇంటి దగ్గర వరకు వస్తున్నారు కాబట్టి ఆ సర్వీసెస్ అన్ని అందుబాటులో తీసుకోవాలని కోరుతూ, అలాగే మనం గవర్నమెంట్ పరంగా కూడా మన ఏజీపీలో అయితే మనకి మల్టీపర్పస్ వర్కర్స్ కానీ లేకపోతే శానిటేషన్ స్టాఫ్ కానీ వాళ్ళకి కూడా రకరకాల ఇబ్బందులు, డెర్మటాలజీ ఇబ్బందులు కానీ అవన్నీ ఉంటాయి కాబట్టి అందరినీ కూడా సబ్ సెంటర్స్ లో అందరినీ కూడా మనకి క్యాంప్స్ దీని ప్రకారం కూడా చేయబోతా ఉన్నాం. అలాగే మహిళా సంఘాలు కూడా మహిళల దగ్గరికే డాక్టర్స్, గైనకాలజిస్టులు, సైకియాట్రిస్టులు లేకపోతే అందరూ వస్తున్నారు కాబట్టి ఈ త్రూ డిఆర్డిఓ మహిళా సంఘాలను కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ కూడా వీలైన సాధ్యమైనంత వరకు వీలైనంత మందిని మనకి ప్రజలు కానీ, మల్టీపర్పస్ వర్కర్లు కానీ, లేకపోతే అక్కడ హాస్టల్స్ ఉంటే హాస్టల్ పిల్లలు, ఎస్పెషల్లీ హాస్టల్ పిల్లలు అంటే మనకి డెర్మటాలజీ ఇష్యూస్ కానీ, లేకపోతే ఎలర్జీస్, లేకపోతే స్కాబీస్ లాంటివి హాస్టల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో అవి వాళ్ళందరినీ కూడా క్యాప్చర్ చేసి వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ట్రీట్మెంట్ కానీ, లేకపోతే అట్లీస్ట్ బేసిక్ చెకప్ లాగా కూడా చేయించడానికి కూడా మనము రకరకాలుగా కూడా పీపుల్ ని మనము సబ్ సెంటర్స్ దగ్గరికి స్పెషలిస్ట్ డాక్టర్ మనం పంపిస్తా ఉన్నాం. పీపుల్ అందరినీ తీసుకురాబోతా ఉన్నాం. వీటితో పాటు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అన్ని కూడా చేస్తా ఉన్నాం. వీటితో పాటు మనకి వెల్ఫేర్ యాక్టివిటీస్ సంబంధించిన ఈ అన్నప్రాసన కానీ, లేకపోతే వాళ్ళన్నీ కూడా ఇంటిగ్రేటెడ్ గా యాక్టివిటీస్ అన్ని కూడా చేయబోతా ఉన్నాం. సో మీడియా ద్వారా ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే దగ్గరలో స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ అందుబాటులో రాబోతా ఉన్నారు. నెక్స్ట్ 2 వారాల్లో కూడా మీ మెడికల్ ఆఫీసర్స్ దగ్గర షెడ్యూల్ కూడా ఉంది, ఏ రోజు ఏ డాక్టర్స్ వస్తారో. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనకి హెల్దీ ఇండియాకి సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
17వ తేదీ నుంచి 2వ తేదీ వరకు కూడా ప్రతిరోజు ఒక షెడ్యూల్ ఇచ్చి మంచి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో మన ప్రధానమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం అన్ని కలిసి తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ జగిత్యాలలో చాలా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఏదైతే ఏదో ప్రభుత్వం ఒక పిలుపిచ్చింది చేద్దాంలే అన్నట్టు కాకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న వాళ్ళకు కావచ్చు, మా మీడియా మిత్రుల ద్వారా కూడా ఒక అవగాహన వచ్చే విధంగా పోషక ఆహారాలు ఎవి వాడాలి అని చెప్పి అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి మరి ఇప్పుడే ఆ స్టాల్ కూడా గౌరవ కలెక్టర్ గారితో మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ పుట్టినరోజు. నేను జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన, మీ అందరి పక్షాన, నా పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడే ఉండాలి, వారిదో పార్టీ నాదో పార్టీ అయినా కానీ ఇప్పుడు వారి అందరికీ ప్రధానమంత్రి, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఇట్టి కార్యక్రమాన్ని ఒక జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసి మహిళలు కావచ్చు, అడోలసెంట్ ఉమెన్ అంటే 16 సంవత్సరాల పైబడే అమ్మాయిలు, చిన్నపిల్లలు అందరికీ కూడా ఎలాంటి అలవాటు ఉండాలి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పుట్టి మాటలు చెప్తే సరిపోదని చెప్పి జిల్లా వైద్యాధికారి గారు, మిగతా సిబ్బంది అందరూ కూడా కలిసి ప్రతి బస్తీ దవాఖానలో, ఉదాహరణ జగిత్యాల్లో మోతమాల వాడు అక్కడ బస్తీ దవాఖాన కావచ్చు, జేఎస్ రామ్ ఏదంటే మన గాంధీనగర్ది కావచ్చు, అట్లనే గొడ్డలింగాపూర్లో, సారంగాపూర్, కల్లెడ, వివిధ ప్రాంతాలలో ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా ఒక అవగాహన సదస్సులు కూడా చేస్తూ ఈరోజు రక్తదాన శిబిరాన్ని విశ్వకర్మ దినోత్సవ సందర్భంలో విశ్వకర్మ భవన్లో కూడా ఇప్పుడు అక్కడ ఆ కార్యక్రమం కొనసాగుతున్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రక్తదాతలందరికీ కూడా ఒక శాసనసభ్యునిగా, డాక్టర్గా అభినందనలు తెలియజేస్తాము. ఎందుకంటే అవగాహన ఉండాలి. నాకు బాగా గుర్తుంది, ఒక 30 సంవత్సరాల క్రితం అప్పుడు బ్లడ్ బ్యాంక్ కూడా లేదు. ఒక మేజర్ ఇంజురీ అయ్యి రక్తస్రావం అవుతుంటే వెంటనే యువకుడిని నేను ప్రోత్సహించి రక్తం ఇప్పించాను. ఇప్పించిన తర్వాత పిల్లవాడి తల్లిదండ్రులు వచ్చారు, పిల్లగానికి ఇంకా పెళ్లి కాలేదు, మీరు రక్తదానం చేయించారు, దాని తర్వాత వీక్ అయిపోతాడు, ఇంక పెళ్లి కూడా చేసుకోవాలని అడిగారు. అంటే అలాంటి పరిస్థితులు ఒక 30 ఏళ్ళ క్రితం చూసాం. అప్పుడు ఆలోచన చేసి ఐటీఎంఆర్ అనే ఒక పెద్ద సంస్థతోటి అప్పుడు ఈ ప్రాంతంలో అతిపెద్ద క్యాంప్ చేసి దాదాపు 180 మందితో రక్తదానం చేయించడం జరిగింది. ఇంక్లూడింగ్ నా భార్య కూడా ఇచ్చింది ఆ రక్తం. అంటే ఈ రకంగా రక్తం దానం చేయడం వల్ల నష్టం లేదు అనే విధంగా మనం ప్రోత్సహించడం జరుపుతూ ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేసుకున్నాం. అదేవిధంగా అవగాహన విషయంలో ఒక చిన్న విషయాన్ని దీంట్లో ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో ఉంది, ఉప్పు తగ్గించుకోవాలి, నూనె తగ్గించుకోవాలి. మరి ఎక్కడి నుంచి షురు కావాలి? మన మహిళలు వంటగదులకి షురు కావాలి. సో ఇవాళ నుంచి ఒక 10% తగ్గియమని చెప్పి అది నేనుగా చెప్పే జాతీయ స్థాయిలో చెప్తాను. ఒకటేసారి మొత్తం పని తగ్గుంటారా, తినబుద్ధి అవుతుందా? ఒక 10% నూనె ఖర్చు తగ్గింది, నూనె వరకు తగ్గింది, ఒక 10% ఉప్పు తగ్గింది, ఒక 10% చక్కెర తగ్గింది. ఈ వైట్స్ అనేవి తెల్లగా ఉండేవి బాగా పాలిష్ చేసిన బియ్యం కావచ్చు, బాగా తెల్లగా ఉండే ఉప్మా రవ్వ కావచ్చు, బాగా తెల్లటి షుగర్ కావచ్చు, బాగా తెల్లటి ఉప్పు కావచ్చు, ఇవన్నీ కూడా మన అనారోగ్యాలు పాలు చేస్తాయి. కాబట్టి ఇలాంటి కొంత తగ్గిస్తూ మంచి బలమైన పోషకాహారం తీసుకోవాలి. మంచి రాగి జావ, రాగి అంబలి ఏదైతే పూర్వకాలంలో ఉండేనో అవి వాడుతూ ఇప్పటి అన్ని చెడని కాదు, డెఫినెట్గా ఎక్కువ డాల్డా వాడేటి ఖచ్చితంగా మనకు హాని చేస్తాయి. ఎప్పుడో ఒకసారి సందర్భోచితంగా కేకులు తినడో కరివేపాకు తినడం తప్పు కాదు, కానీ రెగ్యులర్ కానీ మనం ఈ బజ్జీలు మిర్చీలు ఇవన్నీ తింటే మనకు అనారోగ్య పాలు. దాంతో పాటుగా సలసల కాగే నూనె దాన్ని ఇయ్యాల వాడి మళ్ళీ రేపు వాడి అట్లే వాడుతూ పోతుంటే కూడా కార్సినోజిక్స్ అంటారు, కార్సినోజెనిక్స్ అంటారు. అంటే క్యాన్సర్ చేసే ఉత్పాదకాలు అలా తయారవుతాయి, దానివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ. కాబట్టి ప్లాస్టిక్ కావచ్చు, ఇవన్నీ నివారించుకోవాలి. ఈ అవగాహన ఇవాళ నుంచి కూడా 15 రోజులు ఉంటుంది. వివిధ కార్యక్రమాలను చెప్పేదగ్గర చెప్తాం. విన్న వాళ్ళు కూడా ఇది 10 మందికి చెప్పాలి. ముఖ్యంగా మీడియా ద్వారా ఇది గొప్పగా ప్రసారమై మా మీడియా మిత్రులు సోషల్ మీడియాలో వాటిలో ఎట్లయితే కొన్ని అందరూ చూస్తూనే పెడతారు, ఇట్లాంటివి కూడా చూపించే విధంగా వాళ్ళు చూపెట్టగలుగుతారు అనుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది. ప్రతి ఎవరు నన్నేమన్నారో నేను ఇంకో నన్నేమో అవి పెద్ద ముచ్చట కాదండి, అవుతూనే ఉంటాయి రాజకీయాలలో ఒకరు. సో అట్లా ఉంటుంటుందో ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా పోషక మాసం ఉంది. ఈ నెల మొత్తం కూడా పోషక మాసం సందర్భంలో కూడా వివిధ అంగన్వాడీ టీచర్లు, మా సిడిపిఓ గారు, సూపర్వైజర్స్ అందరూ కూడా ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్. ఆ కార్యక్రమాల్లో కూడా గొప్పగా మన మహిళలందరూ కూడా పాల్గొనాలని, సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను కూడా ప్రతి కార్యక్రమానికి కూడా ఈ 15 రోజులు ఎక్కడో ఒక దగ్గర ఒక గంట సేపటి కోసమైనా ఒక డాక్టర్గా నేను వస్తా. నా డిఎంహెచ్ఓ గారు కావచ్చు, ప్రిన్సిపల్ గారు కావచ్చు, వారందరూ కూడా నన్ను ఆహ్వానిస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారు కూడా ప్రతి విషయంలో, ముఖ్యంగా వైద్యం విషయంలో నేను ఇచ్చే ఒక శాసనసభ్యుడిగా ఇచ్చే సలహాలు కావచ్చు, లేదా నేను ఇచ్చే ప్రతిపాదనలు కావచ్చు, నిరంతరం గౌరవించుకుంటూ ఈ హాస్పిటల్ అభివృద్ధి కూడా వారు కృషి చేస్తూ ఉన్నారు. కొన్ని సమస్యలు ఉన్నాయి, వారికి నేను కూడా చెప్పినా, అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చెప్తారు, వారు తప్పకుండా అవి తీర్చాలని. అదేవిధంగా మన జిల్లా నుంచి మంత్రి గారు కూడా అయ్యారు, లక్ష్మణ్ కుమార్ గారితో, ఆరోగ్య శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడి తప్పకుండా ఈ హాస్పిటల్ బాగా నడిచే విధంగా అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. రేపు ప్రధానమంత్రి గారి